అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పివి సునీల్ కుమార్ గారు రచించినటువంటి ఛాయిస్ ఈజ్ యువర్స్ అనే కథ. So what's your good name dear అన్నాడు బీజీటీ చలసాని తన ఎదురుగా ఉన్న ముప్పై ఏళ్ల యువకుడితో. అతడి గొంతులో మార్ధవం ఉంది, కమాండ్ ఉంది, కూల్నెస్ ఉంది. బీజీటీ వయసు నలభై ఆరు ఉండొచ్చు, కానీ చూడటానికి ముప్పై ఐదేళ్ల యువకుల్లా ఉంటాడు. ఆరడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ విగ్రహం. ప్రపంచంలో దేన్ని లెక్క చేయని అతడి చూపు. అతడి ఆస్తి సుమారు నాలుగు వేల కోట్లు అని ఒక అంచనా. సౌండ్ ప్రూఫ్ బంబార్డర్ విమానం అనిల్ అంబానీ కంటే ముందే కొన్నాడు. బీజీటీ ఎదురుగా ఉన్న యువకుడి పేరు అభినయ్. అతడి వయసు ఇరవై ఐదు, కానీ ఓ పదేళ్ళు ఎక్కువ కనపడుతుంది. కొద్దిసేపటి క్రితమే అతడు బీజీటీని చంపబోయాడు. అభినయ్ చేతిలోని నైన్ ఎంఎం పిస్టల్ దాన్ని క్యాక్ చేసేలోపు బీజీటీ కాలు వేగంగా అభినయ్ చేతిని తాకటం, పిస్టల్ ఎగిరిపట్టడం జరిగిపోయాయి. బీజీటీ పర్సనల్ గార్డ్స్ అభినయ్ని పట్టుకున్నారు. బీజీటీ వారించకపోయి ఉంటే వాళ్ళ చేతిలోని వాల్తర్స్ పిస్టల్స్ అభినయ్ శరీరంలోకి పది బుల్లెట్లు పంపు చేసి ఉండేవి. Frisk him and send him to my bar room, I want to talk to him అని బీజీటీ చలసాని తన బార్ రూమ్కి వెళ్ళిపోయాడు. అతడి బార్లో ఉన్న స్కాచ్ స్కాచ్ ఖరీదు కొన్ని లక్షలుంటుంది. Glen family rare collection single మాల్ట్ని తన గ్లాసులోకి వంపుకున్నాడు. ఆ బాటిల్ ఖరీదు ఎనిమిది లక్షలు. గ్లెన్ బ్రూవరీస్ ప్రీమియం కస్టమర్స్కి అమ్మే స్కాచ్ అది. దాని మీద ప్రింటెడ్ లేబుల్ ఉండదు, చేతిలో రాసిన చేత్తో రాసిన లేబుల్ ఉంటుంది. గ్లాసులోని స్కాచ్లో రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుని అవి కరగటం కోసం చూస్తూ will you care for a drink అని తనను చంపడానికి వచ్చిన వాడితో టీవీ కార్యక్రమంలో ఇంటర్వ్యూ తీసుకుంటున్నట్టుగా తాపీగా అడిగాడు బీజీటీ. నాకు మంచినీళ్ళు కావాలి అన్నాడు అభినయ్. మరుక్షణం అతడి ముందు గ్రీన్లాండ్ నుంచి ఇంపోర్టెడ్ అయిన ఐస్ మెల్టెడ్ వాటర్ బాటిల్ ఖరీదైన బెల్జియం గ్లాస్లో ఉంది. అతడి దాహం తీరాక తన విస్కీ ఒక సిప్ చేసి తాగుతూ అడిగాడు బీజీటీ, చెప్పు, నన్నెందుకు చంపాలనుకున్నావు అని. ఇక అది పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక పచ్చని పల్లెటూరు, పేరు ఇరగవరం. ఆ ఊళ్ళో సావిత్రి అనే అమ్మాయి తన భర్తతో ఓ కొడుకు కూతురుతో ఆర్థిక ఇబ్బందులున్నా సంతోషంగానే కాపురం చేసుకుంటోంది. సావిత్రి తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. వాళ్ళు ఒక రెండు వేల రూపాయలు ఒక సైకిల్ కట్నంగా ఇచ్చి ఇంటర్ చదివిన సావిత్రికి పెళ్లి చేశారు. సావిత్రి మొగుడు పెనుగొండ రైస్ మిల్లులో పనిచేసేవాడు. బియ్యం బస్తా లారీలోకి లోడింగ్ చేసేటప్పుడు ఆ ఊపులో ఏదో తేడా వచ్చి నడుం పట్టేసింది. కాల ఒడ్డున డాక్టర్ రామచంద్రరాజు ఎండీ గారికి చూపించారు. ఆయన నొప్పికి మందులిచ్చి కొన్ని నెలలు కదలకుండా పడుకుంటే గాని వెన్నెముక సర్దుకోదని చెప్పారు.
మొగుడు మూలన పట్టంతో సావిత్రి కూలీయే ఆ ఇంటికి ఆధారమైంది. పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. ఇటు తగ్గిన రాబడి, అటు పెరిగిన ఖర్చులు. అప్పుడు ఎరగవారానికి వచ్చారు మైక్రో ఫైనాన్స్ వాళ్ళు. సావిత్రి ఉన్న పేటలో నలుగురు చొప్పున ఒక్కో గ్రూప్ ఏర్పాటు చేశారు. ఈ నలుగురు ఒకటికి ఒకరు గ్యారెంటీ. పొలము బంగారం ఏమీ తనఖా పెట్టక్కర్లా. కేవలం ఒకరికి ఒకరు గ్యారెంటీ మీద తలా ముప్పై వేలు లోను శాంక్షన్ కావటం, సంతకాలు వేలుముద్రలు పడిపోవటం, వీళ్ల చేతిలో తలా పాతిక వేలు వాలిపోవటం మెరుపు వేగంతో జరిగిపోయాయి. ఐదు వేలు కంపెనీ వాడు ముందే మినహాయించుకున్నాడు. అప్పు మాత్రం ముప్పై వేలే లెక్క. ఊళ్ళో తమ కులానికి కానీ మనుషులకు కానీ తమకు కానీ లేని విలువ మైక్రో ఫైనాన్స్ వాళ్ళ దగ్గర చూసి డంగైపోయారు పేటలోని జనం. సావిత్రి కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో చేరి పాతిక వేలు తీసుకుంది. ఒక ఐదు వేలు సుమారు భర్త వైద్యానికి పోయింది. పదిహేను వేలు పెట్టి పెనుగొండ పశువుల సంతలో గేదెను కొంది. మిగిలిన ఐదు వేలతో పిల్లలు గొడవ చేస్తే ఒక కలర్ టీవీ కొంది పెనుగొండ ఆదిసూర్య ఎలక్ట్రానిక్స్లో. కూలీకి వెళ్ళటం మాని గేదెను మేపటం, అదిచ్చే పాలు ఊళ్ళో వాడకాలకు పోయటం మొదలెట్టాక సావిత్రి పని బాగుంది. అయితే ఇది కొంతకాలమే. మూడు నెలలు గడిచేసరికి గేదెకేదో జబ్బు చేసి పాలు కొంచెం పసుపు రంగులో రావటం, కొంచెం వాసన రావటం మొదలైంది. దాంతో వాడకాలు పోయాయి. తర్వాత గేదె పాలెటం మానుకుంది. పశువుల డాక్టర్ చూపిస్తే ఏదో మందులు రాశాడు. వ్యాధి మానడానికి కొన్ని నెలలు పడుతుందన్నాడు. అటు చూస్తే మూలన పడ్డ భర్త, ఇటు చూస్తే గొడ్డుపోయిన గేదె. పొలం పనికి వెళ్దామంటే విపరీతమైన వానలు వచ్చి పొలాల నిండా మోకాళ్ళలోతు నీళ్లు. ఆ నీళ్లు అడుగునెక్కడో వరి. వారానికి ఆరు వందల చొప్పున అరవై వాయిదాల్లో మైక్రో ఫైనాన్స్ వాడి రుణం తీర్చాలి. అవిగాక అదని ఇదని పైన ఇంకో యాభై అరవై గుంజుతానే ఉంటాడు. బకాయి కట్టలేకపోయింది సావిత్రి. దాంతో మైక్రో ఫైనాన్స్ వాడు సావిత్రి గ్రూప్ మెంబర్లు సావిత్రిని రాచి రంపాన పెట్టడం మొదలెట్టారు. నువ్వు కట్టలేకపోతే మేం కట్టాలి, నువ్వేం చేస్తావో మాకు తెలియదు, కట్టు అంతే అన్నారు. అదేంటక్క, ఉంటే కట్టనా, అమ్ముదామంటే గేదెతో సహా నా ఇంట్లో అమ్ముడయ్యే సరికే లేదు అంది సావిత్రి. అయితే టీవీ అమ్ము అన్నారు. పిల్లలు ఉసూరుమంటారక్క అంది సావిత్రి. అయితే అప్పు తీరాలంటే ఏం చేయాలో మైక్రో ఫైనాన్స్ వాడే చెప్పాడు. దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, నువ్వు వయసులో ఉన్నావు, ఆడదానివి గనక పెనుగొండలోనో తణుకులోనో ఉన్న బ్రోకర్కి చెప్తాను, కాసేపు కళ్ళు మూసుకుంటే మా ఫై మైక్రో ఫైనాన్స్ బాకీ తీర్చచ్చు, నీ ఇల్లు జరుపుకోవచ్చు అన్నాడు. ఇదే మాట సావిత్రి అమ్మతో అంటే చంపేసేదే. ఆ తరంలో టీవీ లేదు కానీ సావిత్రి డైలీ సీరియల్స్లో అక్రమ సంబంధాలు రోజూ చూసి నార్మలైజేషన్ స్థితికి వచ్చేసింది. చీచీ, దానికంటే చావటం మేలు అంది. కానీ అందులో కోపం చాలా తక్కువ స్థాయిలో ఉంది. అది కూడా మంచిదే, పడుపు వృత్తి తప్పనుకుంటే చచ్చిపో, నువ్వు చనిపోతే మీ కుటుంబానికి కొంత డబ్బు కూడా ఇస్తాం, పైగా నీ మొగుడు కానీ పిల్లలు కానీ బాకీ తీర్చాల్సిన అవసరం లేదు అన్నాడు మైక్రో ఫైనాన్స్ ఏజెంట్. అతను మాట్లాడేది అర్థం కావడానికి చాలా టైం పట్టింది సావిత్రికి. ఇది జరిగిన వారంలోపే సావిత్రి శవం మార్టేరు లాకుల వద్ద తేలింది. పెనుగొండ సీతారామపేటలో వ్యభిచారం చేస్తున్న ఆమె దగ్గరకు వచ్చిన ఒక విటుడు ఆమెను గుర్తుపట్టి ఆశ్చర్యపోయాడు. ఆమె భర్తతో పాటు మిల్లులో పనిచేసేవాడు అతడు. అప్పుడప్పుడు భర్తతో పాటు ఇంటికి భోజనానికి కూడా వచ్చేవాడు.
నిన్ను ఇక్కడ చూడాల్సి వచ్చిందా అమ్మా? ఏదైనా అపవాదొస్తే చెప్పుకుందుకు చేయగలిగింది చేసేందుకు మేం బతికున్నాంగా తల్లి అన్నాడు. అక్కడి నుంచి తీసుకొచ్చి భద్రంగా షేర్ ఆటోలో ఎక్కించాడు. తట్టుకోలేకపోయింది సావిత్రి. ఆటో పెద్ద వంతెన దాటాక దిగిపోయి వెనక్కొచ్చింది. వంతెన మీద దూకేసింది. ఇక నీ వల్ల ఒక సంసార స్త్రీ పిల్లల మోహంలో సంతోషం చూసేందుకు తప్పించే ఓ తల్లి, భర్తను తల్లిలా చూసుకున్న ఒక భార్య ముందు వ్యభిచారిగా మారింది, తర్వాత చచ్చిపోయింది. ఆ పిల్లలు తల్లి లేని వాళ్ళయ్యారు. చాలామంది స్త్రీలు నీ మైక్రో ఫైనాన్స్ ఉచ్చులో రొచ్చులో పడి మీరు చూపించిన దారిలో పతనం అయిపోయి వేశ్యలవుతున్నారు లేదా ఉసురు తీసుకుంటున్నారు. అందుకే నిన్ను చంపుదామని వచ్చానురా అన్నాడు అభినయ్. బీజీటీ కొంత డిస్టర్బ్ అయినా తమాయించుకున్నాడు. చూసావా, నీలాంటి వాడు కూడా నన్ను తిట్టాలంటే ముందు ఒక స్త్రీని అవమానించగానే ఆ పని చేయలేకపోతున్నాడు అన్నాడు. అల్లూరి సీతారామరాజు పుట్టిన జిల్లా కదా, అందుకే మీకు ఆవేశం ఎక్కువ. కానీ సమస్యకు పరిష్కారం నన్ను చంపడం మాత్రం కాదు. ఒక్క సీతారామరాజు చనిపోతే ఆ నెత్తురు నుంచి వందల రామరాజులు ప్ర ప్రభవిస్తారు అన్నాడు ఆయన రూదర్ఫర్డ్తో. కానీ సీతారామరాజు ఒక్కడే చరిత్రలో, కానీ నన్ను చంపితే మరొకడొస్తాడు. అసలు మైక్రో ఫైనాన్స్ కాన్సెప్ట్ కనిపెట్టిన యూన్ యూనిట్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది తెలుసా అన్నాడు బీజీటీ. తెలుసు, అది కూడా శాంతి బహుమతి. ఆ యూనిస్ అనే అతనికి కోట్ల కాపురాల్లో చిచ్చు పెట్టినందుకు శాంతి బహుమతి, మరొక లోఫర్కి టైమ్ మ్యాగజైన్ అవార్డు. పెట్టుబడిదారీ దేశాల ప్రజలు రక్తం తాగేవాడి సామర్థ్యానికి గుర్తుగా మెప్పుగా ఇచ్చిన అవార్డులవి అన్నాడు అభినయ్. నువ్వు సావిత్రి కథలో ఎవరివి? నా ఊహ కరెక్ట్ అయితే నీకు ఆమెతో ఏ సంబంధం లేదు. కేవలం జరిగింది సూ చూసి స్పందించి నన్ను చంపబోయి ఉంటావు. నీలాంటి మనిషిని చూసినందుకు గర్వంగాను, వ్యవస్థ పుట్టించిన నన్ను చంపితే ఇది ఆగుతుందనని అజ్ఞానము చూస్తే బాధగా ఉంది అన్నాడు. మేము Reserve Bank of India Act కింద నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్గా రిజిస్టర్ అయ్యాం. చట్టవిరుద్ధంగానో చట్టం కళ్ళుగప్పో ఏ పని చేయటం లేదే. రెండోది, పావలా వడ్డీ అంటే నూటికి మూడు శాతం వడ్డీకి ప్రభుత్వం లోన్లు ఇస్తుంటే నేను ఇరవై ఎనిమిది నుంచి యాభై శాతం వరకు వడ్డీ వసూలు చేస్తున్నాను. Credit card rate of interest కన్నా ఇది పది శాతం కనీసం ఎక్కువ. అయినా కూడా ప్రజలు నా వెంటే ఎందుకు పడుతున్నారు? ఒక్కసారి వెళ్ళి బ్యాంకుల ముందు పడిగాపులు పడుతు పడుగుతున్న వాళ్ళని అడుగు, ఎవరి ప్రజలకు దగ్గరో. లోన్ ఇవ్వటం వరకే నా బాధ్యత. అది ఎలా వాడుకోవాలి, ఎలా వృద్ధిలోకి రావాలనేది ఆ పర్సన్ క్యాపబిలిటీ మీద, బిజినెస్ సెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అది విద్యా వ్యవస్థ బాధ్యత, నా బాధ్యత కాదు. నువ్వు చెప్పిన సావిత్రి జీవితంలోనే చూడు, టీవీ అనే unproductive time killing waste of money. Intermediate వరకు చదువుకున్న వాడికి కూడా ప్రొడక్టివ్ అన్ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ ఏమిటో చెప్పని చదువు మంది. సావిత్రి టీవీని గేదెని వదిలించుకుంది ఉంటే ఎంతో కొంత నష్టానికి మరో రెండు నెలలు టైం దొరికేది. ఈలోగా పొలం పనులు మొదలయ్యాయి. ఆడవాళ్ల కోస్తా ఆంధ్రలో రోజు కూలీ రెండు వందలు. మూడు రోజుల కూలీతో నా బాకీ తీర్చి మిగతా వాటితో తన కుటుంబాన్ని పోషించుకోవచ్చు, కాదంటావా?
అవాక్కై చూస్తున్నాడు అభినయ్. నా పేరు చలసాని బాలగంగాధర్ తిలక్. మా నాన్న పేరున్న రిఫార్మిస్ట్. ఒక ఎన్జిఓతో నా జీవితం మొదలైంది. వ్యవస్థ మీద తిరగబడ్డవాణ్ణి ఈ వ్యవస్థ ఎలా కాలరాస్తుందో అణిచివేస్తుందో చూశాక పోరాటం వదిలి మైక్రో ఫైనాన్స్ దారి తొక్కాను. సంపద పెరగాలి, ప్రజలు సుఖపడాలి అనేది నా ఫిలాసఫీ. కానీ ఇంప్లిమెంటేషన్లో ఇబ్బందులు ఉండొచ్చు అన్నాడు తిలక్ విస్కీ తాగుతూ. ఓహో, నీ సంపద పెరిగింది, అది నిజం, దానిలో ఇబ్బందులు లేవు. నీకు జీవితం లోతు, పోరాటంలో ఇబ్బందులు తెలిసిన కమ్యూనిస్టు కాస్త దోపిడీదారుగా మారాడన్నమాట వ్యంగ్యంగా అన్నాడు అభినయ్. కొంచెం ఆగి, అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ కుక్కపిల్ల కాదేది కవిత కానర్హం అన్నాడు శ్రీశ్రీ. దాని లోతు తెలియనివాడు ఆ శబ్దానికి ఆనందించవచ్చు, మిడిమిడి జ్ఞానం ఉన్నవాడు దాన్ని కోట్ చేసి చప్పట్లు కొట్టించుకోవచ్చు. కానీ నాకేం తెలుసో చెప్పాను. అగ్గిపుల్ల అన్నాడు కవి. అంటే దాని తయారీ వెనక ఉన్న కథ వెద తెలుసుకోమని. ఒక్క తమిళనాడులోనే శివకాశీలోనే పదివేల మంది బాల కార్మికుల జీవితాల అగ్గిపుల్లల తయారీలో కాలిపోతున్నాయి. ఇరవై మిలియన్ల నుంచి యాభై మిలియన్ల బాల కార్మికులు మన దేశంలో ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో ఆటపాటలు లేవు, బాల్యం దహనమవుతోంది. సబ్బు బిళ్ళ ప్రాక్టర్ అండ్ గ్యాంబిల్ కంపెనీ తన ఇరవై మూడు బ్రాండ్లతో సంవత్సరానికి చేసే వ్యాపారం నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు. మన ఒంటి మీద గబ్బు వాడికి సిరులు కురిపిస్తోంది. ఇంత సొమ్ము ప్రజలు కేవలం తమను తాము శుభ్రంగా ఉంచుకోవటానికి పెట్ట పెట్టాలా? కుక్కపిల్ల. ఈ సమాజంలో కుక్కల్ని ఇంట్లో ఇళ్లల్లోకి రాణిస్తారు, ఎత్తుకుంటారు. కానీ సాటి మనుషులైన దళితుల్ని తాకరు. ఇంతకంటే అమానుషం ఉందా? అందుకే శ్రీశ్రీ గొప్ప కవయ్యాడు. నాకు లోతు తెలుసు, సమాజం పట్ల బాధ్యత తెలుసు, కానీ భయపడ్డాను. వ్యవస్థకి సమాజానికి భయపడ్డాను. ఇందాక చెప్పినట్టు నాకంటే ముందు వ్యవస్థ మీద తిరగబడ్డ వాళ్ళకి పట్టిన గతి చూసి భయపడ్డాను. నేను పాపులర్ తెలుగు రైటర్ని కాను. అడ్డమైన పనులు చేసి అడ్డమైన రాతలు రాసి అడ్డగోలు లాజిక్తో సమర్థించుకోవటానికి. చట్టం న్యాయం కాకుండా ధర్మం అనేది ఒకటి ఉంటుంది. తప్పు ఒప్పు అనేవి ఉన్నాయి. నాకు తెలిసి జరిగినా నేను చెప్పక జరిగిన మైక్రో ఫైనాన్స్ రాక్షస చక్రాల కింద బతుకులు నలిగిపోతున్నది నిజం. దానికి నా బాధ్యత నిజం. నాకు క్రెడిట్ ఇన్సూరెన్స్ ఉంది. వాళ్ళ చావుకి వాళ్లతోనే ప్రీమియం కట్టించి వాళ్ళ చావు నుంచి కూడా లాభం పిండుకుంటున్నాను. సరే, ఓ పని చేద్దాం. వెయ్యి కోట్లతో ఒక ఫౌండేషన్ పెడతాను. నువ్వు దానికి చీఫ్గా ఉండు. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయి, దోపిడీ గురించి చెప్పు, వాళ్ళకి అది అవసరం. అలాగే డబ్బు సంపాదించడం, సంపాదించిన దాంతో సంతృప్తిగా ఉండటం నేర్పు. నా వల్ల జరిగిన తప్పులకు అదో పరిహారం అని నేను అనుకుంటాను. నిన్నే ఎందుకు అడుగుతున్నానంటే మార్కెట్లో డబ్బుకు సామర్థ్యం దొరుకుతుంది, నిజాయితీ దొరకదు. జీవితం చాలా చిన్నది. డబ్బుకు విలువ దాన్ని కూడబెట్టినప్పుడు కాదు, సమాజానికి ఉపయోగపడినప్పుడే. డబ్బు ఎరువు లాంటిది. పోగు వేస్తే కంపు కొడుతుంది, జల్లితే జనంలో పెరుగుతుంది అన్నాడు జేఆర్డి టాటా. నా దగ్గర కంపు కొట్టే అంత డబ్బుంది, పెళ్ళాలకు విమానాలు కొనటం కన్నా ఇది మంచి ఖర్చు అని నేను అనుకుంటున్నాను అన్నాడు తిలక్. అభినయ్ అతడి వైపు అలా చూస్తూ ఉన్నాడు. ఈ పని ముందే, అంటే ఈ దోపిడీ మైక్రో ఫైనాన్స్ పెట్టడానికి ముందే చేసుంటే బాగుండేది కదా అన్నాడు అభినయ్.
అప్పుడు నేను మేకని, వ్యవస్థ నన్ను బలి తీసుకునేది, నిన్ను కూడా తీసుకుంటుంది నీ వెనక నేను లేకపోతే. నేను ఇప్పుడు పులిని, డబ్బు చారలున్న పులిని. మేకల్నే బలి ఇవ్వగలరు, కానీ పులి లాంటి బలమైన జంతువును కాదు. అందుకే ముందు పులిగా మారమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్. చెప్పు, పులిగా వేటకు వెళ్తావా? ఒక ఛానల్ పెట్టు, ఎడ్యుకేట్ చేయి, ఎవరికి రాని ఛాన్స్ నీకు వచ్చింది, సమాజానికి ఉపయోగపడతావా? లేక నాలాంటి ఒకరిద్దరిని చంపి నువ్వు దిక్కుమాలిని చావు చేస్తావా? సతీష్ చంద్ర అన్నట్టు రండి జాకీలు రండి, ఎగరలేని వాళ్లను పైకెక్కిద్దాం, వృద్ధుల్ని సైతం బుద్ధుల్ని చేద్దాం. ఏదైనా అంతే, బతకటం బద్దకిస్తే వయసు మీద పడుతుంది. ఛాయిస్ ఈజ్ యువర్స్. అదండి కథ. ఎంతో ఇన్స్పిరేషనల్ స్టోరీ అనిపించింది నాకు ఈ కథ. చాలా విషయాల్ని చర్చించారు దాంట్లో, నిజంగా అద్భుతం. ఈ కథ నవ్య దీపావళి ప్రత్యేక సంచిక రెండు వేల పదిలో ప్రచురితమైంది మన కోసం. Thank you.